హాయ్ అండి, నమస్తే. మహేశ్వరం రియల్ ఎస్టేట్, మహేష్ యాదవ్. మనకు మహేశ్వరంలో ప్లాట్ అవైలబుల్ ఉంది. ప్లాట్ లొకేషన్లో school, hospital, petrol pump, restaurant ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తుంది ఏదో వివేకానంద స్కూలు. ఇది మన్సన్పల్లి ఎక్స్ రోడ్లో ఉందండి. మహేశ్వరం టు మన్సన్పల్లి వెళ్ళే దారి అండి ఇది. 100 ఫీట్ రోడ్ ఇది. ఇది వచ్చేసి R1 zone అండి. ఇది ఫుల్ బిజీ ఏరియా ఇది. ఎందుకంటే మనకు ఒక మిడ్ పాయింట్ ఏరియా అండి. జస్ట్ 8 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకు శ్రీశైలం హైవే ఉందండి. ఇంకోటి బెంగళూరు హైవే ఉంది. ఇటు లెఫ్ట్ సైడ్లో మనకు కేశంపేట RRR వెళ్ళొచ్చండి. RRR to ORR exit 15కి కనెక్షన్ ఉంది. బస్ ఫెసిలిటీ కూడా ఉందండి మనకి ఏరియాలో. ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ఇల్లు కట్టుకొని ఆల్ ఫెసిలిటీస్కి అనుకూలంగా ఉందండి ఈ ఏరియా. చూసుకోవచ్చు, మల్టిపుల్ షాప్స్ ఉన్నాయండి.
తీస్తున్నావా?
బార్బర్ షాప్ నుంచి మనకు హాస్పిటల్, స్కూల్స్ దాకా అన్ని ఫెసిలిటీస్ అనుకూలంగా ఉందండి ఈ ఏరియా. ఇది కనిపిస్తుంది విజయచంద్ర హాస్పిటల్. ఇది 24 అవర్స్ ఓపెన్ ఉంటుందండి. ఇంకోటి మనకు ఆర్కాన్ హాస్పిటల్ ఉంది. దాని పక్కనే గాయత్రి రెస్టారెంట్ ఉంది. ఈ ఏరియాలో మనకు వివేకానంద స్కూల్ ఉంది, వైష్ణవి టెక్నో స్కూల్ ఉంది. ఇది 10th class వరకు ఉందండి. ఇది వచ్చేసి ఎగ్జిట్ 15కి వెళ్తుందండి ఈ దారి. ఈ దారి ఆనుకొనే మనకు లేఅవుట్ ఉంది, బాలాజీ కౌంటీ అనే లేఅవుట్ ఉంది. ఇది HMDA layout, RERA approved layout అండి ఇది.
గేట్లు
ఈ వెంచర్ నుంచి మనకు జస్ట్ 30 మినిట్స్ డ్రైవ్లో గచ్చిబౌలి చేరుకోవచ్చు. జస్ట్ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ఎయిర్పోర్ట్ ఉంది. అండ్ 8 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు రైల్వే కనెక్షన్ ఇటంగా ఉంది. ఇది ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ అండి.
అడ్డరాలు.
ఇది 24 అవర్స్ మనకు వాచ్మెన్ అవైలబుల్ ఉంటాడు. దీంట్లో మనకు ఎలక్ట్రిసిటీ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజ్ ఫెసిలిటీ ఉంది. ఈ లేఅవుట్లో మెయిన్ ఏంటంటే మనకు 2 హౌసెస్ కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయండి. అక్కడ కనిపిస్తుంది ఏదైతే ఉందో ఇది హౌస్ అండి. 2 హౌసెస్ పక్క పక్కనే ఉన్నాయి. దీని పక్కనే మనకు ప్లాట్ అవైలబుల్ ఉంది. నార్త్ ఈస్ట్ ప్లాట్ 70 ఫీట్ రోడ్కి and east facing plot 33 feet రోడ్కి ఉందండి. ఇది కంప్లీట్ 20 ఏకర్స్ లేఅవుట్ ఇది. ఈ ఇల్లులు ఆనుకొని ఈ పక్కనే ఇదే కనిపిస్తుంది ఏదైతుందో ఇదే ప్లాట్ అండి.
ఏ ప్లాట్?
ఈ ఇల్లుల లైన్లోనే ఉంది ఇదే ప్లాట్. ఇది నార్త్ వెస్ట్ ప్లాట్. ఇది 70 ఫీట్ రోడ్కి ఉంది.
వెరీ పీస్ఫుల్ ఏరియా అండి ఇది. జస్ట్ 30 మినిట్స్ డ్రైవ్లో మనం గచ్చిబౌలి చేరుకోవచ్చు ఎగ్జిట్ 15 నుంచి. మీకు మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ పెట్టడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.